కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీరామాయణం తారలౌక్యం. రాముడు పంపిన హెచ్చరికతో మత్తువదిలిన సుగ్రీవుడు మంత్రులను అంగదుడిని చూసి, నేను రామభద్రుని విషయంలో పరాకుగా లేనే, వారికెందుకు ఆగ్రహం కలిగిందో, గిట్టని వారెవరో మనమీద ఏవో కల్పించి చెప్పి ఉండాలి. ఏమైనా మనం నిగ్రహంతో వ్యవహరించడమే శ్రేయస్కరం అన్నాడు. వెంటనే హనుమ, సుగ్రీవ ప్రభు, రాముడు చేసిన ఉపకారం మరొకపోవడం మీ పెద్ద మనసుకు తార్కాణం. భయం లేకుండా, పగే కాదు కనీసం పరిచయం కూడా లేని వాలిని మన మాట మీద నిహతుని చేశాడు. మరి ప్రాణానికి లోకనిందకు వెరవక మీకోసం అంత చేసిన వానికి మీ ఉదాసీన వైఖరి కొంచెం కోపకారణం అవడంలో ఆశ్చర్యం లేదు. తమరు కేళీ విలాసాలలో మునిగి తేలుతూ పెట్టిన గడువు విస్మరించారు. అందుకే గుర్తు చేయమని లక్ష్మణస్వామిని పంపి ఉంటారు. మంత్రి ఎప్పుడూ రాజు హితాన్ని కోరాలి కనుక ఇంత వివరంగా మీకు చెప్పాల్సి వచ్చింది. రామచంద్రుడు కోపగిస్తే ముల్లోకాలు మిగలవు కనుక మనం లక్ష్మణుని ప్రసన్నం చేసుకుని పరిస్థితిని మర్యాదగా చక్కదిద్దుకోవడం మంచిది అని హితవు పలికాడు. సుగ్రీవుని అంగీకారంతో అంగదుడు వెళ్లి నగర పొలిమేరలో ఉన్న లక్ష్మణునికి నమస్కరించాడు. సాదరంగా నగరంలోకి తోడ్కొని వచ్చాడు. కిష్కింద ప్రకృతి శోభను సోయగాలను తిలకిస్తూ లక్ష్మణుడు నడుస్తున్నాడు. వానరులు మధుపాత్రలతో తూలుతూ తేలుతూ వీధులలో సంచరిస్తున్నారు. అంగద, మైంద, ద్వివిధ, గజ, గవయ, గవాక్ష, శరభ, సూర్యాక్ష, విద్యున్మాలి, నల, నీల, కుముద, సుషేణ, తార, దధివక్ష, సుపాటల, సునేత్ర, జాంబవతాదులు నివసించే మహోన్నత సౌధాలు ఆ వీధిలోనే ఉన్నాయి. ఆ మేడల నుంచి వెలువడుతున్న అగరు పొగలు తెల్లని మబ్బుల వలె ఉన్నాయి. లక్ష్మణుడు అన్నిటినీ గమనిస్తూ ముందుకు సాగుతున్నాడు. రాజప్రసాద ద్వారం వద్దకు వచ్చాడు. బురుజులతో ఉన్న కోటగోడ, దాని చుట్టూ అగట్ల, ఏడు కక్షలు దాటాక రాజసౌధం ఉంది. పూలతో పండ్లతో నిండిన లతలు, చెట్లు వివిధ రంగులలో కనిపిస్తున్నాయి. అడుగడుగునా సాయుధులైన రక్షక వీరులు అప్రమత్తులై నిలబడి ఉన్నారు. ఆవేశంలో వస్తున్న లక్ష్మణుని చూసి అందరూ తలలు వంచి దారి ఇస్తున్నారు. అడుగులు ముందుకు పడుతుంటే గీతవాద్య నృత్య గోష్ఠి లక్ష్మణుని చెవులా సోకింది. రూపయౌవన సమన్వితులైన నారీజనం కనులపడ్డారు. వారిని చూడగానే లక్ష్మణుని మనస్సు మరింత క్రోధావిష్టమైంది. మేడలు మిద్దెలు దద్దరిల్లేలాగా ఒక్కసారి ధనుష్టంకారం చేసి లక్ష్మణుడు భవనద్వారం పక్కన నిలబడ్డాడు.
ఆ ధ్వనికి సర్వవానరకోటి నిశ్చేష్టమైంది. సుగ్రీవుడు భయకంపితుడైనాడు. తారా, ఆ వచ్చిన రామానుజుడు కోమల హృదయుడు. ఆయన స్త్రీలను క్రోధ దృష్టిలో చూడడు. ముందుగా నువ్వు వెళ్లి ఆయనను ప్రసన్నుని చేసుకుని కోపకారణం తెలుసుకో. తరువాత నేను వస్తాను అన్నాడు సుగ్రీవుడు. వెంటనే తార బయలుదేరింది. ఆమె కన్నులు బరువెక్కి ఉన్నాయి. మెడలోని నగలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. అడుగులు తడబడుతున్నాయి. జుట్టు చెదిరిపోయి ఉన్నది. వడ్డాణం హద్దుమీరి జారి కనిపిస్తున్నది. మధుపానంతో సహజసిద్ధమైన స్త్రీ లక్షణాలను కోల్పోయిన తారను చూశాడు లక్ష్మణుడు. కోపావేశాలను విస్మరించి కన్నులు తిప్పుకుని తలదించుకున్నాడు. వినయం కూడదీసుకుని తార, ఓ రఘువంశనందన, నీకు ఆగ్రహం తెప్పించిన వాడెవడు? పరమ మూర్ఖుడు తప్ప నీకు కోపం తెప్పించడు. ఆ అవివేకి ఎవరు స్వామి అని ప్రశ్నించింది. తార మాటలకు లక్ష్మణుని ఆగ్రహం ఆవిరైంది. మనసు చల్లబడింది. తారా, సుగ్రీవుడు కామంతో పడి ఉంటే కనీసం నువ్వైనా కర్తవ్యం గుర్తు చేశావు కాదు. రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి తను కామక్రీడలో నిమగ్నమైపోయాడు. మాకు ఇచ్చిన మాట ప్రకారం వర్షాకాలం వెళ్లిపోయింది. కాని మాట మరిచాడు. అందుకే ధర్మార్థ సాధకులు మద్యానికి దూరంగా ఉంటారు. ఇచ్చిన మాట నిలుపుకోలేకపోతే ధర్మనాశనం అవుతుంది. గుణవంతుడైన మిత్రునితో శత్రుత్వం సర్వనాశనానికి దారితీస్తుంది. వివేకవంతురాలివి కదా, నువ్వు బాగా ఆలోచించు అన్నాడు లక్ష్మణుడు. తార ఆయన మాటలోని ధ్వనిని పూర్తిగా అవగతం చేసుకున్నది. రాజపుత్ర, స్వజనంపై ఆగ్రహించడం నీ వంటి వానికి ధర్మమా? మీ మిత్రుడు తెలిసి తెలియక తప్పు చేస్తే మందలించి దారికి తెచ్చుకోవాలేగాని హెచ్చరించడం భావ్యమా? మీరు చేసిన మహోపకారానికి ప్రత్యుపకారం చేయడం మా విధి. భోగలాలస ఎలాంటిదో నీలాంటి వారికి తెలియదు. లజ్జా అభిమానాలను అది మరిపిస్తుంది. మహర్షులే భోగలాలసతకు వసులైనప్పుడు ధర్మార్థాలు విస్మరిస్తారు. ఇక చపలచిత్తుడైన ఈ వానరుడెంత? కొత్తగా అధికారం దక్కింది కదా, మరింతగా మనసు మసకబారింది. అయితే ఒక్క మాట, ఏ స్థితిలో ఉన్నా వానరరాజు మీ మాట మరోలేదు. వానరవీర్లకు వర్తమానాలు వెళ్లాయి. వారంతా నేడో రేపో కిష్కింధకు చేరుతారు. ఇక్ష్వాకువంశీయుడా, ఎంత కోపంలో ఉన్నా అంతఃపురంలో అడుగుపెట్టని నీ రాజధర్మానికి జోహార్లు. నిష్కపట చిత్తంలో మిత్రుని భార్యలను చూడ్డం అధర్మం కాదు. లోపలికి దయచేయవయ్యా అంటూ తార లోపలికి నడిపించింది. కార్యోన్ముఖులు. తార మాటను మన్నించి లక్ష్మణుడు అంతఃపురంలో అడుగుపెట్టాడు. విశాలమైన మందిరం కోలాహలంగా ఉంది. హంసతూలికా తల్పంపై రుమా, ఆమె సరసన సుగ్రీవుడు, చుట్టూ సేవికాజనం లక్ష్మణ్ణి కంటపడ్డారు.
మధువు ప్రభావంలో మునిగి ఉన్న సుగ్రీవుడు భారంగా కనులెత్తి చూశాడు. సౌమిత్రి కళ్లలోని ఎర్రజీరలు సుగ్రీవుని మత్తుని దించివేశాయి. ఒక్క ఉదుటున తల్పం దిగి చేతులు జోడించాడు సుగ్రీవుడు. లక్ష్మణుడు గంభీర వదనంతో, దయా, కృతజ్ఞత, సత్యవాక్ పరిపాలన కలిగిన వారిని అందరూ గౌరవిస్తారు. ఇచ్చిన మాట నిలుపుకోలేని వానికంటే నీచుడు ఉండడు. మేలు మరిచినవాడు కృతజ్ఞుడు. అలాంటి వాడిని చంపినా పాపం రాదు. ఎలాంటి పాపాలకైనా ప్రాయశ్చిత్తం ఉంది కాని మేలు మరిచిన దానికి లేదు. రాముడు ధనుస్సు సంధించినంతవరకే నీకు ఈ రాజభోగాలు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అగ్నిసాక్షిగా ఇచ్చిన మాట నిలుపుకో అని హెచ్చరించాడు. సుగ్రీవుడికి నోట మాట రాక తడబడుతున్నాడు. పరిస్థితి గ్రహించిన తార జోక్యం చేసుకుని లక్ష్మణుని శాంతపరిచింది. అవసరమైతే సుగ్రీవుడు నన్ను, రుమను, రాజ్యాన్ని త్యజించి రామకార్యంలో దిగగలడు. సీతాన్వేషణం చేస్తాడు. రావణుని గురించిన అన్ని వివరాలు వాలికి తెలుసు. ఆయన ద్వారా నాకు తెలుసు. నలుమూలల నుంచి వానరవీరులు ఇప్పుడిప్పుడే కిష్కింధకు చేరుతున్నారు. మా పురజనులకు వాలి వధతో చెదరిన గుండెలు ఇంకా కుదుటపడలేదు. మళ్లీ నువ్వు భయపెట్టకు అనగానే లక్ష్మణుని వదనం ప్రసన్నమైనది. సుగ్రీవుడు కొంచెం ధైర్యం పుంజుకున్నాడు. రాముని తమ్ముడా, సమస్త దుఃఖాల నుంచి విముక్తిని చేసి రాజ్యం కట్టపెట్టిన ఆ దేవుణ్ణి విస్మరిస్తానా? రామభద్రుని ధీశక్తి నాకు తెలియనిది కాదు. మేము నిమిత్తమాత్రులమని తెలుసు. అయినా కర్తవ్యం మేము నిర్వహించి కొంతైనా రుణం తీర్చుకుంటాం. నా మీద మీ అన్నగారికి గల వాత్సల్యం నాకు తెలుసు. ఆ చనువుతో తెలిసి తెలియక నా వల్ల అపరాధం జరిగితే మన్నించు. దాసుడి తప్పుని కారుణ్యంతో చూడాలి కాని కార్పణ్యంతో చూడరాదు. సుగ్రీవుని మాటలకు లక్ష్మణుడు చల్లబడ్డాడు. సౌమిత్రి కనులలో జాలి పడసూపింది. వానరేశ్వర, నీ వంటి వినయశీలి, సహృదయుడు స్నేహితుడిగా దొరకడం మా అదృష్టం. నీ సౌజన్యం గొప్పది. బలపరాక్రమాలలో రాముడంతటి వాడివి నువ్వు. నాతోబాటు వచ్చి మా అన్నగారితో మాట్లాడితే నీ మాటలు ఆయనకెంతో ఉపశమనం కలిగిస్తాయి. ఆవేశంలో నేను కఠినంగా మాట్లాడితే అది మనసులో పెట్టుకోకు మిత్రమా అన్నాడు లక్ష్మణుడు. అంతా సవ్యంగా ముగిసినందుకు పక్కనే ఉన్న హనుమంతుడు ఆనందపడ్డాడు. హనుమంతుని ద్వారా వానరవీరులకు చేరిన సుగ్రీవాజ్ఞతో ఎక్కడెక్కడో ఉన్నవారంతా కిష్కింధలో దిగుతున్నారు. హిమ, మహేంద్ర, మందార, వింధ్య, ఉదయ, అస్తగిరులపై ఉండే కపిగణం వచ్చి సుగ్రీవుని ముందు వాలుతున్నారు. సుగ్రీవుడు లక్ష్మణుని వెంట బయలుదేరాడు. కిష్కింధ కోట ద్వారంలో ఇద్దరూ పల్లకి ఎక్కారు. రామసన్నిధికి చేరారు. కూడా వచ్చిన వానరులు బారులు తీరి ఒక పక్కకు వంగి నిలబడ్డారు. సుగ్రీవుడు సభక్తికంగా చేతులు జోడించి రాముని పాదాలపై వాలబోగా రాముడు ప్రసన్నవదనంతో గాఢాలింగనం చేసుకున్నాడు. తను కూర్చున్న శిలావేదికపై సుగ్రీవునికి చోటిచ్చాడు.
సుగ్రీవ, ధర్మార్థకామాలకు సమయాసమయాలు ఉన్నాయి. ప్రభు అయిన వానికి ప్రజాపాలనే కాదు, సమయపాలన కూడా తెలిసి ఉండాలి. అన్నిటినీ వదిలి కామసుఖాలలో తేలేవాడు అవివేకి. చెట్టు కొమ్మపై నిద్రపోయేవాడు కింద పడ్డం తథ్యం. అప్పుడు వాడికి తెలివి వస్తుంది. సుఖాలను అనుభవించాల్సిందే గాని సమయాసమయాలు పరిమితులు ఉన్నప్పుడే అవి శ్రేయస్కరం కాగలవు అన్నాడు. రాముని హితబోధన అర్థం చేసుకుని, రామచంద్ర, నీ అనుగ్రహం వలనే ఈ రాజ్యభోగాలు నాకు దక్కాయి. అన్ని వైపుల నుంచి మా వాళ్లంతా కిష్కింధ చేరారు. వారందరికీ ఈ భూమండలం కొట్టిన పిండి. సీతాన్వేషణ ప్రారంభమవుతుంది. ఆమె జాడ తెలుసుకుంటారు అన్నాడు. ఆ మాటలతో రాముని కన్నులు దివ్యలైనాయి. మిత్రమా, నీలాంటి స్నేహితుడు లభించడం నా అదృష్టం. నీ సాయంతో నేను శత్రు సంహారం చేసి నా సీతను నేను దక్కించుకోగలను అన్నాడు రాముడు. వారి సంభాషణ కొనసాగుతూ ఉండగా ఒక్కసారిగా పరిసరాలలో ధూళి రేగింది. పర్వతాలు మహావృక్షాలు కంపించాయి. క్షణకాలం భూకంపం వచ్చినట్లు అనిపించింది. మహాప్రళయానికి ముందు ప్రకృతి కల్లోలమైనట్లుంది వాతావరణం. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.